హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా మార్నింగ్ పదే పది నిమిషాల్లో కంప్లీట్ చేసుకునే బ్రేక్ఫాస్ట్ని ఈ వీడియోలో చూపిస్తున్నాను. పప్పు నానబెట్టే పని లేదు, పిండి రుబ్బాల్సిన పని లేదండి. కప్పు రవ్వ ఉంటే సరిపోతుంది. ఇలా ఈజీగా బందోసని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా మీరు ట్రై చేయండి. అలానే ఈ బందోస్కి కరెక్ట్గా సెట్ అయ్యే చట్నీని కూడా ఈ వీడియోలో నేను చేసి చూపిస్తున్నాను. ఇలా ట్రై చేసి ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది చట్నీ అండ్ బందోస. ముందుగా బందోస కోసం ఒక కప్పు వరకు గోధుమ రవ్వను తీసుకోండి. ఉప్మా రవ్వ అంటారు కదా, కప్పు వరకు మిక్సీ జార్లో వేసుకోండి. వీలైనంత మెత్తటి పౌడర్లో ప్రిపేర్ చేసుకొని తీసుకోండి. ఇలా పౌడర్లో తీసుకున్నాక ఇందులోకి పీల్ అవుట్ చేసుకున్న ఒక పొటాటోని ఇలా ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోండి. అలానే అరకప్పు వరకు వాటర్ వేసుకొని మళ్ళీ వీలైనంత మెత్తగా బ్లెండ్ చేసుకోండి. బ్యాటన్ అనేది ఈ విధంగా ఉంటుందండి. ఈ బ్యాటర్ని ఇలా ఒక బౌల్లోకి వేసుకోండి, సరిపోతుంది. మీకు ఇందులో పెరుగు వాడాల్సిన పని కూడా లేదు. సో ఇలాగా మొత్తంగా బ్యాటర్ని వేసుకున్నాక అర టీ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఒక పావు గంట పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చట్నీ కోసం వేరేగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఒక నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి, కారంకి తగ్గట్టుగా. ఇక్కడ నేను కొద్దిగా కారం వేసుకుంటున్నాను, మీకు కారం ఎక్కువ కావాలి అనుకుంటే ఒక ఐదారు వేసుకోవచ్చు. అలానే సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకొని వీటిని లైట్గా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేయించాల్సిన పని లేదు. సో ఇలా ఇవి వేగాక ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు జీలకర్రని, వన్ టీ స్పూన్ వరకు ధనియాలని కూడా వేసుకోండి. ఇలా మొత్తంగా వీటన్నింటినీ ఇంకో రెండు నిమిషాలు వేయించుకోండి. ఇవి ఇలా అయ్యాక ఒక రెండు టమాటాలను కూడాను సన్నంగా స్లైసెస్లో కట్ చేసి వేయించుకోండి, సరిపోతుంది. టమాటాలు అనేవి దగ్గరగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. వీటన్నింటినీ కూడాను లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇలా టమాటాలు వేసుకున్నాక ఇందులోకి కాస్త సాల్ట్ని వేసుకుంటే తొందరగా టమాటాలు అనేవి మగ్గిపోతాయి. సో అలానే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కూడా దంచి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. ఇక్కడ నేనైతే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను, పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకున్నాను. మొత్తంగా ఇలా టమాటాలు మగ్గించుకోవాలండి లో ఫ్లేమ్లో పెట్టుకొని. సో ఇవి మగ్గాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోండి, సరిపోతుంది. ఇలా స్టవ్ ఆఫ్ చేశాక ఈ వేడిలోనే కొద్దిగా చింతపండును కూడా వేసేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక చిన్న నిమిసేసంత చింతపండును కూడా వేసేసుకొని బాగా కలిపేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇది బాగా చల్లారనివ్వాలి, అప్పుడే మిక్సీలోకి వేసుకోవచ్చు.
ఇప్పుడు మొత్తంగా ఈ పల్ప్ని మిక్సీ జార్లోకి వేసుకొని వేయించుకున్న పల్లీలను కూడాను ఒక హాఫ్ కప్ వరకు వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఇక్కడ పొట్టు తీయకుండానే వేసుకుంటున్నానండి. మీకు నచ్చకపోతే పొట్టు తీసేసి వేసుకోవచ్చు. వీలైనంత మెత్తగా బ్లెండ్ చేసుకోండి, సరిపోతుంది. ఇందులోకి మీకు ఉప్పు సరిపోకపోతే ఈ స్టేజ్లోనే కాస్త ఉప్పును వేసుకొని బ్లెండ్ చేసుకోండి. ఈ పచ్చడికి పోపు కూడా అవసరం లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది బందోసతో. తప్పకుండా ఇలా పచ్చడిని ప్రిపేర్ చేసుకోండి. ఎటువంటి టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న బ్యాటర్లోకి ఒక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని ఒక హాఫ్ కప్ వరకు, అలానే తురుముకున్న క్యారెట్ని కూడాను ఒక హాఫ్ కప్ వరకు, కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను. అలానే వన్ టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకుంటున్నాను. మీకు కావాలి అనుకుంటే పచ్చిమిర్చిని వేసుకోవచ్చండి. బట్ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కనుక పచ్చిమిర్చిని స్కిప్ చేసేయండి. మనం చట్నీ ఎలానో ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. మీకు కావాలి అనుకుంటే పచ్చిమిర్చిని వేసుకోవచ్చు. సో మొత్తంగా వీటన్నింటినీ బాగా కలుపుకున్నాక ఈ బందోస్ అనేది బాగా పొంగటానికి పావు టీ స్పూన్ వరకు వంట సోడాని వేసుకుంటున్నానండి, తినే వంట సోడాని. సో ఇలా పావు టీ స్పూన్ వంట సోడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోండి. అంటే ఒక వన్ టీ స్పూన్ వరకు వాటర్ వేసేసుకొని బాగా కలుపుకోండి. పిండి అనేది బాగా మిక్స్ అయ్యే విధంగా ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకుంటే బాగా మిక్స్ అవుతుంది వంట సోడా అనేది. ఇప్పుడు బందోస కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా పోపు పెట్టుకుంటాం కదా, చిన్న కడాయిని పెట్టుకొని కాస్త ఆయిల్ వేసుకోండి. బందోసకి ఇటువంటి కడాయిలు అయితేనే పర్ఫెక్ట్గా వస్తాయండి బందోసలు. రెండు గరిటెల వరకు బ్యాటర్ని వేసుకోండి. ఇలా వేసుకున్నాక పైన ఇంకొద్దిగా ఆయిల్ వేసేసుకోండి. ఒక త్రీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో దీన్ని కుక్ కానివ్వాలి. త్రీ మినిట్స్ తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుంటే సరిపోతుంది. మంచి గోల్డెన్ కలర్ వస్తుందండి. రెండో వైపు కూడా టర్న్ చేసేసుకోండి. రెండో వైపు టర్న్ చేసుకున్నాక ఒక రెండు నిమిషాలు మళ్ళీ మీడియం ఫ్లేమ్లో విడిచిపెట్టేయండి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా బందోస రెడీ అయిపోతుంది.
చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా మార్నింగ్ హెల్తీగా ఇలా బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంతో పాటు ఈ చట్నీ కూడా చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టుంటే తప్పకుండా మీరు ట్రై చేయండి. వీలైతే మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thanks for watching.